Hi hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్నప్పుడు ఎంతో ఇష్టంగా తినే పప్పు చెగోడీలండి. చాలా టేస్టీగా ఉంటాయి కదా. వాటిని మనం సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. చాలా క్రిస్పీగా అండ్ క్రంచీగా వస్తాయి. ఎలా చేసేయాలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఈ విధంగా ఒక బౌల్ తీసుకొని దీనిలో బియ్యపిండిని యాడ్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ కప్తో నేను వన్ అండ్ హాఫ్ కప్ బియ్యపిండి యాడ్ చేశాను. మీ దగ్గర మెజరింగ్ కప్ లేకపోతే ఇంట్లో ఉండే ఏదైనా బౌల్తో అయినా మెజర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో ప్యాన్ పెట్టేసుకొని సేమ్ కప్తో one and half cup water కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. మనం పిండి ఎంతైతే తీసుకున్నామో వాటర్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. వాటర్ మనకి ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దీనిలోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ one and half teaspoon వరకు యాడ్ చేశానండి. అలాగే కారం కూడా మీ స్పైసీకి తగ్గట్టు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ దీనిలోనే వన్ స్పూన్ వరకు మీ దగ్గర బటర్ అవైలబుల్గా ఉంటే బటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా గీనైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే one tablespoon ghee add చేశాను. అండ్ అలాగే పప్పు చెకోడీలు కలర్ రావడం కోసం కొంచెం రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. ఇది మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. ఫుడ్ కలర్ యాడ్ చేయడం వల్ల సేమ్ మనం బయట కొన్నట్లే వస్తాయన్నమాట. సో అందుకనే యాడ్ చేశాను. ఈ విధంగా వాటర్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా పిండిని మెజర్ చేసి పెట్టుకున్నాం కదా, పిండి మొత్తాన్ని కూడా వాటర్లోకి యాడ్ చేసేసుకోండి. ఫ్లేమ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ విధంగా గరిటెతో మొత్తం పిండి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఏ కప్తో అయితే పిండిని తీసుకున్నామో సేమ్ కప్తో వాటర్ కూడా తీసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతాయండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లుగా లో ఫ్లేమ్లో పెట్టేసి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. పొడిపిండి అంతా కూడా మంచిగా మిక్స్ అవ్వాలండి. మరి కంప్లీట్గా ఏమవ్వదు, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే సరిపోతుందన్నమాట. ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసేయండి. పిండి అనేది మంచిగా నానుతుంది. చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాల తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండి మొత్తాన్ని కూడా ఈ విధంగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. పిండి అనేది మనకు కంప్లీట్గా చల్లారిపోతే ఈ విధంగా ముద్దలాగా రాదండి. కాబట్టి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా మొత్తం పిండి ముద్దలు ఏమీ లేకుండా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. మీకు మరీ కొంచెం పొడిగా వస్తే ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న దాన్ని కొంచెం పిండి ముద్దను తీసుకోవాలి. నేను ఇక్కడ శనగపప్పు అండి ఒక టూ అవర్స్ ముందే నానబెట్టేశాను. చూస్తున్నారు కదా, మీకు అంత టైం లేకపోతే ఒక హాఫ్ అన్ అవర్ ముందు కొంచెం హాట్ వాటర్ వేసి నానబెట్టేసుకుంటే వెంటనే నానిపోతాయి. మనకి ఇక్కడ శనగపప్పు అనేది మంచిగా నానిపోయి ఉండాలన్నమాట. అప్పుడే మనకి చకోడీలు యాడ్ చేసినప్పుడు టేస్టీగా వస్తాయండి. నెక్స్ట్ ఈ విధంగా కొంచెం పిండి ముద్దను తీసుకొని ఈ విధంగా రోల్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాదు, కొంచెం మందంగానే రోల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా శనగపప్పును యాడ్ చేసుకుంటూ రోల్ చేసుకుంటే మంచిగా లోపల వరకు ఫిక్స్ అయిపోతాయి. ఈ విధంగా ఎడ్జెస్ని కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోండి.
మరి లైట్గా ప్రెస్ చేస్తే ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి అన్నమాట. కాబట్టి ఎడ్జెస్ అనేవి కొంచెం టైట్గానే ప్రెస్ చేసుకోవాలి. నెక్స్ట్ కూడా అన్నిటినీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ విధంగా రోల్ చేసుకొని శనగపప్పుని కింద యాడ్ చేసేసి రోల్ చేస్తే మంచిగా సెట్ అవుతాయండి. చూస్తున్నారు కదా వీడియోలో, అక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే మీరు పెట్టేసుకోవచ్చు. ఎడ్జెస్ని కొంచెం టైట్గానే క్లోజ్ చేసేయాలి. అన్నిటినీ కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. నేను ఇక్కడ అన్నిటినీ కూడా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకున్నాను. ఈలోగా మనకి ఆయిల్ కూడా మంచిగా హీట్ అయిపోతుందండి. ఆయిల్ అనేది మీడియం హీట్లో ఉండాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియం హీట్లో ఉండాలి. ఈ విధంగా హీట్ అయిన తర్వాత వన్ బై వన్ చెగోడీలు అన్నిటినీ కూడా ఆయిల్లోకి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉండే ప్యాన్ అయితే మనం ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, చెకోడీలన్నీ యాడ్ చేయగానే మిక్స్ చేయకూడదండి. ఒక టూ మినిట్స్ ఫ్రై అవ్వగానే ఇంకో సైడ్కి డౌన్ చేసుకుంటూ టూ సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఇక్కడ ఈ చకోడీలు ఫ్రై అవ్వడానికి టైం పడుతుందండి. నాకైతే ఇక్కడ సిక్స్ టు సెవెన్ మినిట్స్ పట్టిందనమాట. ఆయిల్లోంచి తీస్తున్నప్పుడు కొంచెం మెత్తగా అనిపించినా కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత క్రిస్పీగా వస్తాయండి. ఇక్కడ మెయిన్ వచ్చేసి ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే కనుక పైన కలర్ వస్తాయి కానీ లోపల అలానే మెత్తగా ఉండిపోతాయి, క్రిస్పీగా రావు. కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టేసి ఓపికగా ఫ్రై చేసుకుంటేనే మనకు క్రిస్పీగా వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. క్రంచీగా అండ్ టేస్టీగా చాలా బాగుంటాయి. అండ్ పిల్లల స్నాక్స్ బాక్స్ కూడా సూపర్గా ఉంటాయండి. ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.